ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. రూతు ఒకటో అధ్యాయము పదహారో వచనం. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. మాటలో స్పష్టత, భావనలో తన యొక్క వ్యక్తిత్వమును కనపరుస్తూ ఉన్న రూతు మనకిక్కడ కనపడుతూ ఉంది. సహజంగా లోకములో మనం చూసినట్లయితే, ముఖ్యంగా మన భారతదేశంలో, సౌత్ ఇండియాలో అయినా అనవచ్చు, దక్షిణ భారతదేశంలో కుటుంబాలలో అత్త కోడళ్ళకి మధ్య ఉన్న సంబంధము చాలా సమయాలలో మనకు నెగిటివ్గానే కనపడుతూ వస్తూ ఉంది. ఎప్పుడైతే కుమారునికి వివాహం చేస్తారో, ఒక మరొక స్త్రీ తమ గృహములోనికి ప్రవేశిస్తుందో ఆరంభములో బాగానే ఉంటుంది. కొంతకాలమైన తర్వాత అభిప్రాయ భేదాలు, అసమాధానాలు, అల్లర్లు, అలజడులు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాలలో అత్తగారులుగా ఉన్నవారు వ్యతిరేకంగా ఉంటే, కొన్ని సమయాలలో కోడళ్ళుగా ఉన్నవారు చాలా వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కానీ ఈ భాగములో దేవుని పట్ల, దేవుడు అనుగ్రహించిన కుటుంబము పట్ల ఉన్న స్పష్టమైన వైఖరి మనకు కనపడుతూ ఉంది. ఇది చాలా ప్రాముఖ్యమైనదండి. కుటుంబములో ప్రతి ఒక్కరూ ఎవరైనప్పటికీ కూడా దేవుడు మనకిచ్చిన రోల్స్ మనం ప్లే చేసేటప్పుడు మనం మొట్టమొదటిగా ఎప్పుడైతే దేవునితో ఐక్యపరచబడతామో అక్కడ కుటుంబంలో కూడా నుండి ఐక్యత అనేది కనపడుతుంది. మనకు తెలుసు, నయోమి తన బెత్లెహేములో అన్నీ కోల్పోయి ఆకలికి లేదు సంపాదనకి అవసరమై వారు మోయాబు దేశానికి వెళ్ళటం జరిగింది. అక్కడకు వెళ్ళినప్పటికీ కూడా నయోమి తన దేవుని పట్ల తాను కలిగి ఉన్న భక్తి ప్రవర్తన విధానము ఇక్కడ ఇంటికి వచ్చిన కోడలి ద్వారా దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. అత్తగారు దేవునిని చూపించకపోతే కోడలు ఈ విధముగా దేవుని పక్షముగా పలికి ఉండేది కాదు. అత్తగారు తన జీవితములో తన చిన్న వయసు నుంచి ఏ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారో దాని పట్ల తాను జీవించకుండా ఉన్నట్లయితే అక్కడ రూతు నుండి ఈ మాటలు వచ్చేవి కాదు అంటున్నారు కదా.
నా వెంబడి రావద్దని నీవు మాట్లాడవద్దు అని చెప్పి అంటూ, నీవు వెళ్ళి చోటుకే నేను వస్తాను. మరి ప్రాముఖ్యంగా నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటా, నీ జనమే నా జనము. అటువంటి సమర్పణ కావాలండి. అటువంటి దేవుని సన్నిధిలో కలిగి ఉన్న ఆ యొక్క ఆనందము అనేది మనందరము కూడా కలిగి ఉండాలి. అందుకే ఒక భక్తుడు చెప్పినట్లుగా మన జీవితమే ఐదవ సువార్తగా ఉండాలి అని అంటూ వచ్చారు. అలాగే మన జీవితాలను ఐదవ సువార్తగా మనము ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నప్పుడండి మన జీవితాల్లో దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం పొందుకుంటాం. అంతేకాదు, రెండో సమూయేలు పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే ఇత్తయి అంటూ ఉన్నారు, నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవముతోడు, నా ఏలినవాడవును రాజువునగు నీ జీవముతోడు, ఏ స్థలమందు నా ఏలినవాడవును రాజువునగు నీవుందువో ఆ స్థలమందే నీ దాసుడనైన నేనుందునని రాజుతో మనవి చేసెను. అక్కడ రూతు నయోమి అయినా, ఇక్కడ ఇత్తయి దావీదు అయినా, ఎవరైనప్పటికీ కూడానండి, మనము దేవునిని కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇటువంటి నమ్మకస్తులైన కుటుంబీకులను, సంఘ బిడ్డలను, దేశ ప్రజలను దేవుడు మనకు దయచేస్తారు. హల్లెలూయా. అందుకని ఎక్కడ ఉన్నప్పటికీ కూడా I belong to Jesus, నేను దేవునికి చెందిన వ్యక్తిని అనే తాత్పర్యంతో మనము దేవుని సందులో ముందుకు కొనసాగుదాం. మనతో పాటు దేవుడు ఉంటాడు. ఎక్కడైతే దేవుడు ఉంటాడో ఆటోమేటిక్గా ప్రజలందరూ కూడా మన వెనకే వస్తారండి. ఈ ఉదయకాలమును జ్ఞాపకం చేసుకుందాం. అటువంటి అవినాభావ సంబంధముతో మన దేవునితో మనము అంటు కట్టబడి ముందుకు కొనసాగుదాం. మన జీవితాల ద్వారా ప్రభువుని ప్రజలకు పరిచయం చేద్దాం. అనేక మందిని ప్రభు కొరకు నడిపిద్దాం. ప్రతికూల పరిస్థితుల్లో ఇత్తయ్య అంటూ ఉన్నారు. సహజంగా ఏ సౌలురాజు పక్కన ఉంటే ఇత్తయ్యకి మంచి పేరు వచ్చి ఉండేది. కానీ అరణ్యంలో నేను పరిగెడుతూ ఉన్నాను ఇత్తయ్య, నువ్వు నాతో పాటు ఎందుకయ్యా, గో బ్యాక్ అని అంటే, లేదు ప్రభా, నేను నీతో పాటే ఉంటానయ్యా, మా కొరకు నువ్వు ఎన్ని తిప్పలు పడుతూ ఉన్నావు కదా, నీ నీ నీకు నీతో పాటు నేను ఆ మాత్రం అనుభవించలేనా అని చెప్పి మాట్లాడుతూ వస్తూ ఉన్నారండి. అలాగే దేవునితో కూడా మనం అదే మాట చెప్దాం. ప్రభా, నీవెక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను ప్రభా, నీ చిత్తమే నా చిత్తము, నీ మాటే నా మాట, నీ ఆలోచనే నా ఆలోచన. అలా మనం చేసుకుంటూ మన కుటుంబాలతో ప్రభుని వెంబడిద్దాం.